ఇది అయనంబాకం గ్రామం, నగరి మండలం, చిత్తూరు జిల్లా. ఇది మా స్వగ్రామం కూడా. దీనికి ఆరు లక్షల రూపాయలు సీసీ రోడ్డు కోసం శాంక్షన్ అయ్యి నాలుగైదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు దాకా దీన్ని రోడ్డు పని చేయడం లేదు. అది ఎవరిని అడిగినా కాంట్రాక్టర్స్ని మేము పని చేస్తాం కానీ మాకు డబ్బులు రావు కాబట్టి మేము పని చేయమనేస్తున్నారు. కాబట్టి మూడు నాలుగేళ్ళ ట్రై చేస్తూ ఉంటే కూడా ఒక్క కాంట్రాక్టర్ రావడం లేదు. చివరికి సెంటర్ దాకా లెటర్ రాయాల్సి వచ్చింది. వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు, వస్తూ ఉంది, కాగితాలు నడుస్తున్నాయి. శాంక్షన్ అయినటువంటి రోడ్డు కూడా గతి లేకపోతే ఇంకేం చేస్తారు? చూడండి రోడ్డు ఎట్టుందో. ఇంత ఇంత అంటే ఎట్లా నడుస్తారు, జనానికి ఎట్లా ఉపయోగపడుతుంది? ఇంత చిన్న సమస్య పరిష్కారం చేయకుండా పోతే ఇంక పెద్ద పెద్ద సమస్య ఏం పరిష్కారం చేస్తారు? అందుకే మీ మీద విశ్వాసం పోతా ఉంది. ఎప్పటికైనా టైం ఉంది, ఇంకా నోటిఫికేషన్ రాకముందు కానీ దీన్ని తక్షణం శాంక్షన్ చేసి పని చేయించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాను.